C P GET twenty twenty four admission process సంబంధించి సో వెబ్ ఆప్షన్స్ని ఎడిట్ చేసుకోవడానికి మనకు ఈ రోజు అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. ఎవరైతే సెకండ్ ఫేజ్కి సంబంధించి ఎంఏ కానీ, ఎంఎస్సీ కానీ, ఎంకామ్ కానీ అదర్ ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ సంబంధించి వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో, సో మీరు వెబ్ ఆప్షన్స్లో ఏదైనా మిస్టేక్ చేసినట్లయితే ప్రజెంట్ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు వెబ్ ఆప్షన్స్ని అయితే ఎడిట్ చేసుకోవచ్చు. త్రూ the mobile ద్వారా మనం ఈ యొక్క వెబ్ ఆప్షన్ని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి అనేది వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ సేమ్ టైం మీరు సెకండ్ ఫేజ్కి సంబంధించి ఇప్పటి వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టినట్టయితే మీరు వెబ్ ఆప్షన్స్ కూడా పెట్టుకోవచ్చు. సో ప్రజెంట్ ఈ వీడియోలో మనం ఈ యొక్క సిపిగెట్ సంబంధించిన సెకండ్ ఫేజ్ యొక్క వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి లేదా వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా ఆల్టర్ చేసుకోవాలి అనే టాపిక్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education, నేను మీ సత్య. సో ఈ వీడియోలో ప్రజెంట్ వచ్చేసి మనం సిపిజెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అయితే చూస్తున్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. సో మీరు సిపిగెట్ వెబ్ ఆప్షన్స్ పెట్టాలనుకున్నా లేదా వెబ్ ఆప్షన్ ఎడిట్ చేయాలి అనుకున్నా కూడా సో మనకి ఇక్కడ web options login page two అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం అక్కడ వెబ్ ఆప్షన్స్ లాగిన్ సంబంధించిన ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఇన్ కేస్ మీరు మొబైల్ ఫోన్ యూజ్ చేస్తున్నట్టయితే ఈ విధంగా please use desktop or laptop అనేది చూపించడం జరుగుతుంది. సో మీరు మొబైల్ ద్వారా మీ యొక్క వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవాలనుకున్నా లేదా మీకు సంబంధించిన వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనుకున్నా సో మేము ఇచ్చిన లింక్ అనేది క్రోమ్లో కానీ మొజిల్లా బ్రౌజర్లో కానీ ఓపెన్ చేసినట్టయితే మనకు రైట్ సైడ్ కార్నర్లో ఈ విధంగా అయితే త్రిబుల్ డాట్స్ అయితే ఉంటాయి. జస్ట్ మీరు యొక్క త్రిబుల్ డాట్స్ పైన క్లిక్ చేసి స్క్రోల్ చేసినట్టయితే మీకు డెస్క్టాప్ సైట్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఈ విధంగా మనకు డెస్క్టాప్ సైట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. దీంట్లో మీరు టిక్ మార్క్ చేసుకున్నట్లయితే మొబైల్ స్క్రీన్ అనేది మనకు కంఫర్టబుల్గా డిస్ప్లే అవడంతో పాటు త్రూ the mobile ద్వారా మీరు వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ప్రజెంట్ మేము వచ్చేసి ఏంటంటే ఇక్కడ డెస్క్టాప్ సైట్లో మేము టిక్ మార్క్ అయితే చేసుకోవడం జరిగింది. వన్స్ మనం టిక్ మార్క్ చేయగానే ఈ విధంగా మనకు C P GET twenty twenty four admission process సంబంధించి లాగిన్ ఇయర్ అంటూ ట్యాబ్ అయితే ఎనేబుల్ అవుతుంది. ఇక్కడ మీకు సంబంధించిన సిపిజెట్ యొక్క హాల్ టికెట్ నెంబర్, తర్వాత మీ యొక్క ర్యాంక్, తర్వాత మీ యొక్క లాగిన్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని మీరు లాగిన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకు సంబంధించి సిబిటి యొక్క హాల్ టికెట్ నెంబర్, తర్వాత ర్యాంక్ అనేది కన్ఫర్మ్ చేసుకొని లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయమంటుంది. మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చారో ఆ పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ పాస్వర్డ్ మర్చిపోతే ఇక్కడ ఫర్గాట్ ఆప్షన్ ఉంటుంది, దాని ద్వారా మీరు రికవరీ చేసుకోవచ్చు. రికవరీ చేసుకున్న తర్వాత మీ పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనకు సంబంధించిన పాస్వర్డ్ కన్ఫర్మ్ చేసుకొని వెరిఫై పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు సంబంధించిన స్క్రీన్ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నట్టయితే యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం మనకు first October twenty twenty fourth నుంచి fourth October twenty twenty four వరకు మనకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అయితే అవకాశం ఇచ్చారు. మీరు ఈ డేట్లో వెబ్ ఆప్షన్స్ పెట్టినట్లయితే మీరు ఆల్రెడీ పెట్టిన వెబ్ ఆప్షన్స్ సంబంధించిన లిస్ట్ అయితే మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది. సో ఇలా మేము టోటల్గా ఒక ఫోర్ కాలేజెస్కి అయితే వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకొని కొత్తగా కాలేజెస్ యాడ్ చేయొచ్చు. యాడ్ చేసిన కాలేజ్కి ప్రియారిటీ ఇవ్వచ్చు. ప్రియారిటీ ఇచ్చిన కాలేజెస్లో నచ్చని కాలేజెస్ ఉంటే రిమూవ్ కూడా చేయొచ్చు. ఫస్ట్ మీరు కాలేజెస్ యాడ్ చేయాలనుకుంటే ఆల్రెడీ మనకు తెలిసిన కాన్సెప్టే కాబట్టి జస్ట్ ఇక్కడ యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు కాలేజెస్ అయితే యాడ్ చేసుకోవాలి.
వన్స్ మనం యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా సో మీ కోర్స్ ప్రొవైడ్ చేసే టోటల్ కాలేజెస్ లిస్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ స్క్రీన్ పైన వచ్చేసి ఎంఎస్సీ బయోటెక్నాలజీకి సంబంధించి అయితే చూస్తున్నారు. సో మీరు ఎంకామ్ అయితే ఎంకామ్, ఎంఎస్సీ అయితే ఎంఎస్సీ, ఎంఏ అయితే ఎంఏకి సంబంధించిన కోర్సెస్ అయితే మీకు అక్కడ డిస్ప్లే అవుతాయి. సో దీంట్లో మీరు ఏ కాలేజ్కి అయితే వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ కాలేజ్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవడం కోసం ఇక్కడ మనకు డిక్లరేషన్ బాక్స్లో టిక్ మార్క్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మీకు ఇక్కడ ఫుల్ ఆఫ్ కాలేజెస్ అయితే డిస్ప్లే అవుతాయి. మీరు సెర్చ్ ఆప్షన్ ద్వారా కూడా కాలేజెస్ అయితే సెర్చ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను కాకతీయ యూనివర్సిటీకి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి అనుకుంటే ఇక్కడ కాకతీయ అనేది మనం టైప్ చేసినట్టయితే సో ఆ కాలేజ్ అనేది మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ అని చెప్పేసి మనకు కాకతీయ యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ సో రెగ్యులర్లో చూపిస్తుంది, సెల్ఫ్ ఫినాన్స్లో చూపిస్తుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాలేజ్కి ప్రియారిటీ ఇవ్వాలి అనుకుంటే సో ఈ డిక్లరేషన్ బాక్స్లో టిక్ మార్క్ చేసుకోవాలి. ఉస్మానియా యూనివర్సిటీ అనుకుంటే ఉస్మానియా యూనివర్సిటీ అనేది సెట్ చేయాలి. జస్ట్ ఈ బాక్స్లో మనం టిక్ మార్క్ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే సో ఇక్కడ మనకి యాడ్ ప్రియారిటీ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ఆల్రెడీ యాడ్ చేసిన కాలేజెస్కి ఇవి కొత్తగా మళ్ళీ ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ ఉపయోగించి మీరు కాలేజెస్ అయితే యాడ్ చేసుకోవచ్చు. సో వన్స్ ఈ విధంగా మనకు ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకొని కొత్తగా కాలేజెస్ అయితే యాడ్ చేయొచ్చు. వన్స్ మనం కాలేజెస్ యాడ్ చేసినట్టయితే ప్రీవియస్లో ఆల్రెడీ యాడ్ చేసిన లిస్ట్ ఏదైతే ఉంటుందో అది కాక రిమైనింగ్ మీరు కొత్తగా యాడ్ చేసిన లిస్ట్ అనేది మీకు డిస్ప్లే అవుతుంది. సో మేము లాస్ట్ వెబ్ ఆప్షన్స్ అనేది first October twenty twenty fourth నుంచి fourth October twenty twenty four వరకు ఫోర్ కాలేజెస్కి అయితే వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ ఉపయోగించి కొత్తగా ఏంటంటే ఫిఫ్త్ ఆప్షన్, సిక్స్త్ ఆప్షన్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఈ విధంగా మీరు ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకొని కొత్తగా కాలేజెస్ అయితే యాడ్ చేయొచ్చు. సో ఎవరైనా సరే వెబ్ ఆప్షన్స్ పెట్టే ఆస్పిరెంట్స్ ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే మీరు ఏ కాలేజెస్కి అయితే ప్రియారిటీ ఇస్తున్నారో ఆ కాలేజెస్ సంబంధించి మీ యొక్క కట్ ఆఫ్ అనేది తెలుసుకోండి. సో మేము ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. That is మీరు కాలేజ్ యొక్క కట్ ఆఫ్ ఏ విధంగా తెలుసుకోవాలి, ఏ విధంగా తెలుసుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టాలనేది నేను సెకండ్ ఫేజ్ డీటెయిల్ వీడియో చేసిన రోజే చేయడం జరిగింది. మీరు ఆ వీడియో చూసినట్టయితే మీకు కట్ ఆఫ్ని ఏ విధంగా అనాలిసిస్ చేసుకోవాలనేది అర్థమవుతుంది. ఆ తర్వాత మీరు కాలేజెస్ లిస్ట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మనకు సెకండ్ ఫేజ్లో సీట్ రాకపోతే నెక్స్ట్ ఇంకొక ఫేజ్ ఉంటుందంటే ఉండొచ్చు, బట్ మనకు సెకండ్ ఫేజ్లోనే సీట్ వచ్చిందనుకో మనం సేఫ్ జోన్లో ఉంటాం. ఎస్పెషల్లీ హెవీ ర్యాంక్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, బెటర్ కాలేజ్ కావాలి అనుకునే వారు ఎవరైతే ఉంటారో మీరు కాలేజెస్ కట్ ఆఫ్ అనేది కంపేర్ చేసుకొని వెబ్ ఆప్షన్ అయితే పెట్టుకోండి. ఈ విధంగా మనం కాలేజెస్ యాడ్ చేసిన తర్వాత వీటి పొజిషన్ చేంజ్ చేయాలనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను కాకతీయ యూనివర్సిటీకి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి, లేదా ఉస్మానియా యూనివర్సిటీకి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనుకుంటారు. So so many aspirants. So మీరు దీని యొక్క పొజిషన్ చేంజ్ చేయాలంటే ఇప్పుడు ఫిఫ్త్ పొజిషన్లో ఉంది, ఇది ఫస్ట్ పొజిషన్కి వెళ్ళాలి అంటే పర్టికులర్గా ఇక్కడ మనం అనేది సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ బాక్స్లో సెలెక్ట్ చేసి సో మనకి ఇక్కడ దాని పొజిషన్ చేంజ్ చేయడం కోసం ముందుకు తీసుకెళ్లాలంటే నేను పేజ్ అప్ అనేది ఉంటుంది, కిందికి తీసుకురావాలంటే పేజ్ డౌన్ అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ పొజిషన్ తీసుకెళ్లాలంటే పేజ్ అప్ పైన క్లిక్ చేయాలి, అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ విధంగా మీరు కాలేజ్ యొక్క ప్రియారిటీ అనేది చేంజ్ చేయొచ్చు. ఒకవేళ ఇక్కడ ఫస్ట్ పొజిషన్లో ఉన్న కాకతీయ యూనివర్సిటీ ఏదైతే ఉందో మనకు లాస్ట్ పొజిషన్ కావాలి అనుకుంటే ఆ పర్టికులర్ కాలేజ్ అనేది మీరు సెలెక్ట్ చేసుకొని పేజ్ డౌన్ పైన క్లిక్ చేయాలి. సో ఇప్పుడు పేజ్ డౌన్ పైన క్లిక్ చేస్తే మనకు అది లాస్ట్ పొజిషన్కి అయితే రావడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మాకు ఇది వచ్చేసి ఏంటంటే మాకు ఫిఫ్త్ పొజిషన్కి అయితే రావడం జరిగింది. లేదా మీరు సిక్స్త్ పొజిషన్ కూడా ఇలా తీసుకురావచ్చు. సో ఇలా ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకొని మనం కొత్తగా కాలేజెస్ యాడ్ చేయొచ్చు. యాడ్ చేసిన కాలేజెస్ యొక్క ప్రియారిటీ కూడా చేంజ్ చేయొచ్చు. సో ప్రియారిటీ ఇచ్చిన కాలేజీలో కొన్ని నచ్చని కాలేజెస్ ఉంటాయి. అంటే web options add add option పైన క్లిక్ చేసినప్పుడు మీరు అనుకోకుండా కొన్ని క్లిక్ చేసినవి ఉంటాయి, లేదా అదర్ గైడ్ చేయడం వల్ల మీరు కొన్ని కాలేజెస్ మీ యొక్క వెబ్ ఆప్షన్స్ నుంచి రిమూవ్ చేయాలనుకుంటారు. మీరు రిమూవ్ చేయాలనుకుంటే ఫస్ట్ ఏ ఏ కాలేజ్ అయితే మీరు రిమూవ్ చేయాలనుకుంటారో ఆ కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను సెల్ఫ్ ఫినాన్స్ కోర్స్ ఏదైతే ఉందో దీన్ని రిమూవ్ చేయాలనుకుంటున్నాను, దానికోసం ఈ కాలేజ్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి సో మీరు ఏ కాలేజెస్ అయితే మీ లిస్ట్ నుంచి డిలీట్ చేయాలనుకుంటున్నారో దాన్ని డిలీట్ చేయొచ్చు.
అండ్ వన్స్ ఈ విధంగా మనం రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే do you want to remove అనేది అడుగుతుంది. జస్ట్ ఓకే పైన క్లిక్ చేయాలి. వన్స్ సో అది మనకి డిలీట్ కావడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ప్రీవియస్లో వచ్చేసి టోటల్గా మనకి సిక్స్ కాలేజెస్కి ప్రియారిటీ ఇవ్వడం జరిగింది. దాంట్లో కాకతీయ యూనివర్సిటీకి సంబంధించి నేను సెల్ఫ్ ఫినాన్స్కి అయితే ఇవ్వడం జరిగింది. ఇలా మీరు కాలేజెస్ యాడ్ చేసుకోవడం, యాడ్ చేసిన కాలేజెస్కి ప్రియారిటీ ఇవ్వడం, ప్రియారిటీ ఇచ్చిన కాలేజీలో నచ్చని కాలేజెస్ ఉంటే రిమూవ్ కూడా చేయొచ్చు. సో మీకు రిమూవ్ చేసే కాన్సెప్ట్ అర్థం కానట్లయితే సో మీరు ఏ కాలేజ్ అయితే రిమూవ్ చేయాలనుకున్నారో ఆ కాలేజ్ని ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి. జస్ట్ ఇక్కడ డిక్లరేషన్ బాక్స్లో తర్వాత మనకి ఇక్కడ రిమూవ్ సెలెక్ట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు రిమూవ్ చేయాలి. జస్ట్ రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మళ్ళీ కన్ఫర్మేషన్ కోసం ఓకే అడుగుతుంది. మీరు ఓకే పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మీరు ఓకే పైన క్లిక్ చేయగానే మీ లిస్ట్ ఆఫ్ కాలేజెస్కి వెళ్ళి మీరు ఏదైతే రిమూవ్ చేయాలనుకుంటారో ఆ కాలేజ్ అయితే రిమూవ్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మీరు సో ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకుని కొత్తగా కాలేజెస్ యాడ్ చేయడం, యాడ్ చేసిన కాలేజ్కి ప్రియారిటీ ఇవ్వడం, ప్రియారిటీ ఇచ్చిన కాలేజీలలో నచ్చని కాలేజెస్ ఉంటే రిమూవ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మీరు ఫైనల్ సబ్మిషన్ కోసం సేవ్ అండ్ కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో నార్మల్గా మనకి సేవ్ అండ్ కంటిన్యూ అనేది not mandatory, but మీరు ఇచ్చే ప్రియారిటీ అనేది ఇంపార్టెంట్. ఫస్ట్ పొజిషన్ దేనికి ఇచ్చారు, సెకండ్ దేనికి ఇచ్చారు అనేది ఇంపార్టెంట్. ఈ విధంగా మీరు వదిలేసినా కూడా సరిపోతుంది. లేదా మాకు ఇంకా ఎడిట్ ఆప్షన్తో పని లేదు అనుకుంటే మీరు సేవ్ అండ్ కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మళ్ళీ మనకు do you want to confirm అనేది రావడం జరుగుతుంది. కన్ఫర్మ్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం కన్ఫర్మ్ పైన క్లిక్ చేయగానే సో ఇప్పుడు ప్రజెంట్ మనం ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకొని వేటిని అయితే ఎడిట్ చేయడం జరిగిందో వాటికి సంబంధించిన అప్డేట్ అయితే మనకు చూపిస్తుంది. సో టోటల్గా మేము ఫోర్ కాలేజెస్కి మాత్రమే ప్రియారిటీ ఇస్తున్నాము. సో ఈ విధంగా ప్రియారిటీ ఇవ్వడం కంప్లీట్ అయిన తర్వాత మనం ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేయొచ్చు. లేదా మీరు ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేయకపోయినా కూడా వెబ్ ఆప్షన్స్ అయితే సేవ్ అవుతాయి, ఆటోమేటిక్గా అవి ఫ్రీజ్ కావడం జరుగుతుంది. సో ఇది మనకు సంబంధించి ప్రజెంట్ అయితే ఈ యొక్క C P GET twenty twenty four second ఫేజ్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో మనం వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవడానికి మనకు fifth October twenty twenty four అయితే యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం last date. As early as possible మీరు ఏదైనా మిస్టేక్ చేసినట్టయితే ఎడిట్ చేసుకోండి. ఎడిట్ చేసుకోవడం అనేది అందరికీ not mandatory. మీరు ఏదైనా మిస్టేక్ చేశారు, ఏమైనా చేంజెస్ చేయాలి అనుకుంటే చేసుకోండి. ఇది ప్రజెంట్ మన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.